ఆపరేషన్ సింధూర్ టూలో ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిన భారత ముద్దుబిడ్డలు సైనిక సోదరులు బాగుండాలని, వారు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సంఘీభావ విజయోత్సవ ర్యాలీ నిర్వహించామని అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. ఆదివారం వన్ టౌన్ కేఎల్ రావు పార్కు నుండి అబ్దుల్ కలాం walkers association, KL Rao park happy walkers association, doctor KL Rao park badminton and walkers welfare association సంయుక్త ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర టూలో ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిన భారతమాత ముద్దుబిడ్డలు సైనిక సోదరులు బాగుండాలని, వారు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సంఘీభావ విజయోత్సవ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. మతాన్ని అడ్డుపెట్టుకొని పాకిస్తాన్ చేస్తున్న దురాగతాలను మోడీ ప్రభుత్వం అడ్డుకుంటుందన్నారు. సింధూర ఆపరేషన్లో పాకిస్తాన్ సైన్యంతో పోరాడి దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరుడు మురళీ నాయక్కి నివాళులర్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ కేఎల్ రావు పార్కు కార్యదర్శి జగుబిళ్ళ శ్రీనివాసరావు, కోశాధికారి బేరం శ్రీనివాసరావు, KL Rao park happy walkers association president Vesupogu Alfred, secretary Bellam Venkateswararao, treasurer Munipalli Prasad, doctor KL Rao park badminton and walkers welfare association అధ్యక్షులు జేపీ కుమార్, కార్యదర్శి జి రామకృష్ణారావు, కోశాధికారి మదన్ మోహన్ తదితర వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఈ సంఘీభావ ర్యాలీలో జాతీయ జెండాని చేతబట్టి డౌన్ డౌన్ పాకిస్తాన్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ నగర వీధుల్లో తిరిగారు.
Patnaik, K L Rao park Abdul Kalam walkers association. ఈరోజు అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ మరియు హ్యాపీ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్, అలాగే K L Rao park doctor K L Rao park association మూడు అసోసియేషన్లు కలిపి కేఎల్ రావు పార్క్ లో వాకర్స్ కానీ, జిమ్ చేసే వాళ్ళు కానీ, షటిల్ ఆడుకునే వాళ్ళందరితో భారత భారతదేశానికి ఈ రోజు ప్రపంచంలో ఒక మంచి పేరు సాధించడం, వీర జవాన్లు తిప్పికొట్టడం, పాకిస్తాన్ లో యాభై పైగా డ్రోన్లను ఒక్కటి కూడా భారతదేశం మీద పడకుండా మొత్తాన్ని పైనే పేల్చివేసిన ఘనత భారత వీర జవాన్లకు దక్కింది. దీని మూలంగా మన మన భారతదేశంలో ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా మనం ఉగ్రవాద చర్యలు చేస్తున్నటువంటి పాకిస్తాన్ పై దాడులు చేయడం జరిగింది. పాకిస్తాన్ ఈ రోజు కూడా బుద్ధి తెచ్చుకోకపోతే, ఉగ్రవాద చర్యను కనుక కంట్రోల్ చేయకపోతే భారతదేశ ప్రజలు, భారతదేశ సైనికులు పూర్తిగా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వీర జవాన్లకు మా అందరి తరపున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎంతో గొప్పగా సాహసంగా ఈ రోజు చేసినటువంటి ఈ పోరాటం మన భారతదేశంలోనే విజయ పోరాటంగా గర్వించాలని చెప్పి ఒక్క సింధూర్ అనే పేరుతో, సింధూర్ అంటే బొట్టు తిలకం, అంటే ఆ ఉగ్రవాదులు ఏం చేశారు? ఆడపిల్లల భార్య ఎదుర్కొంటేనే భర్తను చంపివేశారు. దానికి ప్రతీకారంగా పాకిస్తాన్ లో ఉగ్రవాదుల్ని చంపింది ఒక మహిళలు ఇద్దరు వెళ్ళి మహిళలు చంపారు. అది గ్రేట్ భారతీయ అంటే అది గ్రేట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నరేంద్ర మోడీ గారికి కూడా పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ రోజు దేశం గొప్పగా చెప్పుకునే విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆ, నా పేరు యేసుబాబు ఆల్ఫ్రెడ్. ఈ- ఇక్కడ ప్రెసిడెంట్ వాకర్స్ హ్యాపీ వాకర్స్ అసోసియేషన్కి దాని మన పాకిస్తాన్కి మనకు జరుగుతున్న ఈ యొక్క యుద్ధానికి సంఘీభావంగా ఈరోజు జరిగిన ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ thanks చెప్తూ, పాకిస్తాన్ మన మీద చర్యలు ఇప్పటి నుంచి కాదు, డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి చేసిన చర్యలకు దానికి తిప్పికొట్టిన నరేంద్ర మోదీ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆయన చేసిన సింధూర్ అనే దాని మీద మరి ఆడవాళ్ళే వెళ్ళి అక్కడ మహిళలు పైలట్లుగా వెళ్ళి ఉగ్రవాద స్థావరాల్ని ఏ- వంద మందికి పైగా ధ్వంసం చేసి చనిపోయి ఉన్నారు. ఉగ్రవాదులకి మంచి దెబ్బ కొట్టిన విజయం మన భారతదేశంలో అయి ఉన్నది కనుక ప్రతి ఒక్కరూ భారతదేశానికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి నరేంద్ర మోదీకి కంగ్రాచులేషన్ చెప్పాలని మేము ఈ యొక్క ఆ, ర్యాలీ చేసి ఉన్నాం. దాన్ని సంఘీభావం తెలుపుతున్నాం. దీనికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం.
Ramakrishna, Kerala park walkers welfare association secretary. ఈరోజు పాకిస్తాన్ దుశ్చర్యలను యావత్ భారతదేశం మొత్తం ఖండిస్తుందని భయం- ఖండిస్తుందని అందరూ ఏకతాటిపై వచ్చి ఖండిస్తున్నాం. దీన్ని అందరూ స్వాగతించాలని కోరుకుంటున్నామండి.
జ్యోతి, అందరికీ శుభోదయం. ఈరోజు మన భారతదేశంలో ఉగ్రవాద ఉగ్రవాద చర్యలకు ఆ, తిప్పికొడుతూ నిరసనగా ఈరోజు మనం చేసే ప్రయత్నము, భారతదేశం ఎప్పుడు ఉగ్రవాదాన్ని సహించదు. ఫస్ట్ కూడా భారతదేశం ఎప్పుడు ఉగ్రవాదానికి అతీతంగానే పోరు జరిపింది. కానీ వాళ్ళు ప్రజ ప్రజలకు ఏ నష్టం కలగకుండా పోరు జరిపినప్పటికీ పాక్ చేసిన కవ్వింపు చర్యల వల్లే ఈ మా- మన భారతదేశము ఈ ఈ చర్య తీసుకోవాల్సి వచ్చింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా మహిళలు మహిళలను ముందు నించోబెట్టి, భారతదేశం ఎప్పుడు మహిళలకు ప్రాధాన్యం ఇస్తూనే ఉంటుంది. సో మహిళలను ముందు నిం- నించోబెట్టి ఈ రోజు చేసిన ఈ చర్యలను అందరూ అభినందిస్తున్నాం. ఎప్పుడు తీవ్రవాదాన్ని భారతదేశం ఎప్పుడూ సహించదు, సహించబోదు. జై భారత్, జై హింద్.
Like, subscribe and press the bell icon for new updates.